నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ప్రవాసులు ఉండే ప్రాంతాలలో తనిఖీలు ఎలా నిర్వహిస్తూ ఉన్నారో కువైట్లోని జైళ్ళల్లో కూడా అధికారులు ప్రత్యేక బలగాలు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ తనిఖీలలో ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కువైట్లోని జైళ్ళల్లో మాదక ద్రవ్యాలు మరియు ఆయుధాలను స్వాధీనం చేసుకుని అధికారులు షాక్ అవుతూ ఉన్నారు. కువైట్ ప్రత్యేక బలగాలు మరియు మాదక ద్రవ్యాల నిరోధక అధికారుల సమన్వయంతో దిద్దుబాటు సంస్థల బృందం సెంట్రల్ జైలులో ఆకస్మిక తనిఖీలను ప్రారంభించింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా పదునైన వస్తువులు, మొబైల్ ఫోన్లు, మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలకు సంబంధించిన సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలు నిషేధిత వస్తువుల నుంచి జైళ్లను శుభ్రపరచడం మరియు ఖైదీల భద్రతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. కువైట్లోని జైళ్లలో మనం చూసుకుంటే బయట దొరకని వస్తువులు కూడా కువైట్ జైళ్లలో దొరుకుతూ ఉన్నాయి. కువైట్ జైళ్లలోకి ఎలా వస్తూ ఉన్నాయి, అలాగే ఖైదీలకు డబ్బు ఎక్కడి నుంచి వస్తూ ఉంది, అలాగే కువైట్ జైళ్లలో ఉన్న అధికారులు వీరికి సహకరిస్తూ ఉన్నారనే కోణంలో అధికారులు అయితే ప్రస్తుతం విచారణ జరుపుతూ ఉన్నారు. కువైట్లోని జైల్లో ఫోను ఉంది, సిగరెట్లు ఉన్నాయి, మందు ఉన్నాయి, మాదక ద్రవ్యాలు ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఏది లేదనేది లేకుండా అన్ని దొరుకుతూ ఉన్నాయని చెప్పి ఇవన్నీ చూసి తనిఖీలు చేపడుతూ ఉన్న అధికారులు కూడా అయితే షాక్ అవుతూ ఉన్నారు. అలాగే ఖైదీల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బును కూడా స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళ చేతికి డబ్బులు ఎలా వస్తూ ఉన్నాయి, మాదక ద్రవ్యాలు ఎలా వస్తూ ఉన్నాయి, మొబైల్ ఫోన్లు ఎలా వస్తూ ఉన్నాయి అన్న విషయాలపైన అధికారులు ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.